స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ Shankar స్వామిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా చేనండి ఇది వచ్చేసరికి మూడున్నర ఎకరాలు నేను పత్తి సాగు చేస్తున్నానండి. అంటే నా దాదాపు ఎనిమిది ఎకరాల దాకా పత్తి ఉందండి నాకు. అయితే మూడున్నర ఎకరాలకే మందు స్ప్రే చేసిన నేను. ఎందుకంటే ముందు ఇది ముందుదలా వేసుకున్నాము కాబట్టి దీనికి ముందుగా నేను ఫస్ట్లో వచ్చేసరికి వారాహి అలాగనే గ్రోతింగ్ మందు స్ప్రే చేశానండి. అది ఎప్పుడు అంటే ముప్పై రోజులకి స్ప్రే చేసిన. సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసరికి సెకండ్ స్ప్రేయింగ్ చేసక ముందు ఆకు భాగం మొత్తం పిండి నల్లి అంటే ఎర్ర పేను, అలాగనే పేను బంక, పై ముడత, కింది ముడత, తెల్లదోమ, పచ్చదోమ, అలాగనే జీడ విపరీతంగా ఉండేదండి. అది దానికోసం నేను వారాహి గ్రోతింగ్ స్ప్రే చేసేసిన. మళ్ళీ దాన్ని మళ్ళీ అకిరాన్ మందు స్ప్రే చేసిన. అకిరాన్లో నేను వచ్చేసరికి నేను పొడి ఏదో కాంబినేషన్లో కలుపుకుందా అని చెప్పేసి నేను అందులో నేను మ్యాక్స్ పొడి కలుపుకోవడం జరిగింది. అయితే మ్యాక్స్ అది యూజ్ చే చేయకముందు నేను అప్పుడు అకిరాన్ ఎందుకు యూజ్ చేశానంటే ఇది అగ్రిసైన్ వాళ్ళది అకిరాన్ అండి నేను యూజ్ చేసింది. ఇది ఎందుకు స్ప్రే చేశానంటే అప్పుడు పూత మీద ఉండి పూత రావాలి కదా, విపరీతంగా పూత రావాలి కదా. పూత వచ్చినప్పుడు పూతకి లావు పురుగు, లావు లద్దె పురుగు, అలాగనే గులాబీ పురుగు, పై ముడత, కింది ముడత, జీడ అంటే ఎర్ర పేను వస్తుంది. ఇప్పుడు విపరీతంగా ఎర్ర పేను వస్తుంది. వాటి కోసం నేను ఈ అకిరాన్ మందు అనేది స్ప్రే చేసిన. గుడ్ రిజల్ట్ అంటే గుడ్ రిజల్ట్. మళ్ళీ సరే ఇది అంత అయిపోయింది, ఇది రిజల్ట్ యూజ్ చేసేసిన అయిపోయింది కదా. నేను ఈ కాయలు సెట్ అవ్వటానికి అలాగనే ఇలా కాయలు ఒక చెట్టుకి వచ్చేసరికి ఎనభై నుండి డెబ్బై కాయలు అయితే బరాబర్ ఇప్పుడు నాకు ఎకరాకు వచ్చేసరికి ఇప్పుడు లైక్ తీసిన పది క్వింటాల కాపు అయితే సెట్ అయింది. పది క్వింటాల కాపు సెట్ దేని వల్ల అయింది అది అది కూడా మీకోసం చూపిద్దాను. ఇది కూడా నేను హరిహర అలాగనే చోటు ఈ రెండు కాంబినేషన్లో మందు స్ప్రే చేసిన. ఇది ఎందుకు చూపాలి ఈ వీడియో ఎందుకు? అలాగనే హరిహర వచ్చేసరికి అగ్రిసైన్ వాళ్ళది, అలాగనే టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళది చోటు. ఇది చమత్కార కాంబినేషన్ అండి. ఇది ఫిఫ్టీ ఎంఎల్ యూజ్ చేయాలి దీనికి. అయితే నేను ఇది రెండు యూజ్ చేసి వీడియో ఎందుకు పెట్టలేదంటే నా పత్తి చేనులో ఎలా రిజల్ట్ ఉంటుందో ఆ రిజల్ట్ చూసి రైతులకు చెప్దామని చెప్పేసి ఆపిన. ఇవాళ నేను యూజ్ చేసిన ఒక్కసారి మీ కళ్ళతో మీదే మీరే చూడండి. ఒక్క ఇప్పుడు విపరీతంగా ఐదు రోజులు వర్షం పడుతుంది. ఇప్పుడు వర్షం పడినా ఒక్క ఫ్లవరింగ్ డ్రాప్ అయిందా చూడండి. ఫ్లవరింగ్ డ్రాప్ కాలే, విపరీతమైన ఫ్లవరింగ్ మీద ఉంది. అలాగనే వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా చెట్టుకి వచ్చేసి డెబ్బై ఎనభై కాయలు అయితే సెట్ అవ్వడం జరిగింది. మీ పత్తి చేను డెబ్ ఎనభై డెబ్బై రోజులు పత్తి చేను ఎవరిది ఉంటే హరిహర చోటు యూజ్ చేసుకోండి. గుడ్ రిజల్ట్ అంటే గుడ్ రిజల్ట్ అండి. దీంతో విపరీతమైన కాప్ సెట్ అవుతుంది. వచ్చిన ప్రతి పూత కూడా డ్రాప్ కాదు. బిగ్ బిగ్ సైజ్ అయితే బిగ్ సైజ్ కాయ సైజ్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది, కానీ పెరుగుతుంది. మీరే కళ్ళ కళ్ళారా చూసుకున్న అర్థమైపోవాలి. సో ఇదైతే హరిహర చోటు పనితనం అండి. ఎవరైనా యూజ్ చేసి తోటి రైతులకి ఉపయోగపడేటట్టు తోటి రైతులు కూడా షేర్ చేయండి వీడియో. బాయ్, ధన్యవాదాలు.